విద్యార్థుల మేధస్సుకు పదును పెట్టి వారిలోని సృజనాత్మకతను ఎప్పటికప్పుడు వెలికి తీయడమే కాకుండా శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధనల దిశగా వారిని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఎన్ఆర్ఎం విశ్వవిద్యాలయం ఏర్పాటు జరిగిందన్నారు university vice chancellor C H Satish Kumar. రెండు వేల పదిహేడులో రాష్ట్ర ప్రభుత్వం నీరుకొండ గ్రామంలో రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో యూనివర్సిటీని నిర్మించినట్టు తెలిపారు. కాలిఫోర్నియాలోని బెర్క్లీ యూనివర్సిటీ, యుఎస్లోని మసూచిసెట్స్ యూనివర్సిటీలతో కలిసి పరస్పర సహకారంతో విద్యా బోధన పరిశోధనలు కొనసాగిస్తామంటున్న వైస్ ఛాన్సలర్ సిహెచ్ సతీష్ కుమార్తో మా ప్రతినిధి Srihari face to face.
S R M university నలభై ఏళ్ల ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను అయితే అధిగమించింది. అయితే దీంట్లో విద్యా బోధనలతో పాటు పరిశోధనలు కూడా విప్లవాత్మకమైన మార్పులను అయితే తీసుకొచ్చింది. అయితే ప్రస్తుతం మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఉన్నాం. మనతో పాటు S R M university V C vice chancellor Satish Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
చెప్పండి, ఏంటి సార్ అంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఎంతోమంది విద్యార్థులు తమ భవిష్యత్తును ఒక మలుపురాయిగా మలుచుకొని వాళ్ళు ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించిన పరిస్థితి. అయితే ఏంటి, ఎలాంటి పరిశోధనలు, ఎలాంటి విప్లవాత్మకమైన మార్పులు విద్యా వ్యవస్థలో మీ యూనివర్సిటీకి ఎన్ని అంటే ఎలాంటి కృషి చేయబోతుంది?
Sir, S R M university number one, S R M university A P start చేసింది మాకు నాలుగు యూనివర్సిటీ నడిపిన అనుభవంతో కొత్తగా స్టార్ట్ అయిన యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ మేము ఇక్కడ తీసుకొచ్చింది మన కరెంట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పిలిచి మమ్మల్ని మమ్మల్ని విఐటిని వీళ్ళందరినీ పెట్టి మనం స్టార్ట్ చేయమని అప్పుడు స్టార్ట్ చేసాం. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి యూనివర్సిటీ కట్టాలని చాలా తర్జన భర్జన అయింది. అప్పుడు decided to have an international university in India. So to bring international university to A P, we started right from మొదటి నుంచి, మొట్టమొదటి నుంచి మన పునాదులన్నీ అక్కడి నుంచి వేసుకుంటూ వచ్చాం. అది ఎలా చేయాలంటే, ఎవరైనా మంచి విద్యార్థిని తయారు చేయాలన్నా, మంచి పరిశోధన చేయాలన్నా ముఖ్యమైన అవసరమైన ముడిసరుకు ఏంటంటే ఫ్యాకల్టీ. మా వాళ్ళు మేము ఏం చేసామంటే ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా, అంటే ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్లో పి డాక్టరేట్ చేసిన వాళ్ళని, ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్ అంటే మన ఐఐటీస్, ఐఐఎమ్స్, సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేసి వాళ్ళని తీసుకున్న వాళ్ళు, అది కాకపోతే విదేశాల్లో పోస్ట్ డాక్టరేట్ చేసి వాళ్ళు ఎవరైతే మన ఇండియాకి రావాలనుకున్నారో అనుభవంతో అనుభవంతో మన ఇండియాకి రావాలనుకున్నారో వాళ్ళని, అది కాకుండా కొంతమంది పిహెచ్డి చేసి ఇక్కడ అప్లై చేసిన వాళ్ళని, మొత్తం మేము చెప్పేది ఏంటంటే ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ రీసెర్చర్స్ అండ్ విదేశాల్లో మంచి యూనివర్సిటీలో పిహెచ్డి చేసిన వాళ్ళని తీసుకుని వచ్చి ఇక్కడ మేము వాళ్ళని ఫ్యాకల్టీగా పెట్టాం. వాళ్ళని ఫ్యాకల్టీగా పెట్టాక ఫ్యాకల్టీని మనం తీసుకురావడం ఒక విషయం, వాళ్ళకి సదుపాయాలకు సమకూర్చడం ఒక విషయం.
అది ఏం చేసాం, తీసుకొచ్చాక వాళ్ళందరికీ సదుపాయంగా వాళ్ళకి నెంబర్ వన్ వాళ్ళకి ఎక్విప్మెంట్ కావాలి. మేము డెబ్బై ల్యాబ్ డెబ్బై డెబ్బై ఐదు ల్యాబొరేటరీలు కట్టాం విత్ మంచి ఎక్విప్మెంట్ తీసుకొచ్చి. అది కాకుండా ప్రతి వ్యక్తి ప్రతి ఫ్యాకల్టీకి వాళ్ళు ప్ర ప్రపోజల్ రాసి రీసెర్చ్ గ్రాంట్ తెచ్చే ముందుగా ముందుగానే మా వాళ్ళు మా తరపుని ఒక సీడ్ గ్రాంట్ని నలభై లక్షలు, యాభై లక్షలు, పది లక్షలు వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్ని బట్టి సీడ్ గ్రాంట్ మనీ శాంక్షన్ చేసామన్నమాట. సీడ్ గ్రాంట్ మనీ ఇస్తే వాళ్ళు వాళ్ళు దానికి అనుగుణంగా వాళ్ళకి ఏం కావాలో దాంట్లో ఖర్చు పెట్టుకుని చేసుకుంటారు. అదొక విషయం. అది కాకుండా ఎవరైనా అనుశోధన మనం రీసెర్చ్ చేయాలనుకుంటే వాళ్ళకి ముఖ్యమైన విషయం అంటే వాళ్ళకి పిహెచ్డి స్కాలర్స్ కావాలి. ఈ పిహెచ్డి స్కాలర్స్ని తీసుకోవాలంటే జనరల్లీ మంచి మంచి ఇన్స్టిట్యూషన్లో గవర్నమెంట్ స్కాలర్షిప్ తీసుకుని చేస్తారు. మేము మేమేం చేసామంటే మేమే మాకు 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 మేంగా దగ్గర దగ్గర ఆరు వందల మంది పిహెచ్డి స్కాలర్ని రిక్రూట్ చేసాం, టెస్ట్ పెట్టి సెలెక్ట్ చేసాం. అందులో వాళ్ళకి స్కాలర్షిప్ గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్ కన్నా ఎక్కువ అదనంగా ఇచ్చి ముప్పై రెండు వేల రూపాయలు నెలకి గవర్నమెంట్ ముప్పై ఒకటి ఇస్తుంది, మేము ముప్పై రెండు ప్లస్ వాళ్ళకి ఫ్రీ అది స్టే ఫుడ్ అది ఏర్పాటు చేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం అనమాట. అంటే మేము స్కాలర్షిప్ ఐదు వందల ఆరు వందలు మేమే ఇస్తున్నాం. ఇచ్చి ఆ పిహెచ్డి స్కాలర్స్ని డాక్టర్ ఆ టీచర్స్కి కలిపామన్నమాట. ఇప్పుడు వాళ్ళు రీసెర్చ్ చేస్తూ వాళ్ళు పాఠాలు చెప్తారు. ఇప్పుడు మామూలు రీసెర్చ్ తెలియకుండా చేసిన ఫ్యాకల్టీ పాఠాలు చెప్పిన దానికి ఎడ్యుకేషన్కి person with experience and expose and exposure తర్వాత మనకి ఎడ్యుకేషన్లో ఉన్న టీచర్కి చాలా తేడా ఉంటుంది. ఆ విధంగా మేము ఏంటంటే స్థాయి, వాళ్ళు చెప్పే స్థాయి, వాళ్ళు చెప్పే విషయం, ప్రాక్టికల్ ఎక్స్పోజరు మార్చాం. దానివల్ల ఎక్కడైతే ఇక్కడ పిల్లలు చదువుకుంటారో వాళ్ళకి వాళ్ళకి different education, international level of education they will receive. అది ఒక ముఖ్యమైన పద్ధతి అనేది. అది మీరు అడిగిన దాని ప్రశ్న సమాధానం.
అయితే సార్, ఇప్పుడు మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అంటే బయట చెప్పుకునేది ఏంటంటే ఎక్కువగా యూనివర్సిటీలో ఫీజులు కట్టాలంటే పెద్ద ఎత్తున ఇబ్బందులు, అంటే ఫీజులు పెద్ద అంటే ఎక్కువ శాతం ఫీజులు అధికంగా ఉంటాయి అనే భయంతో కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అంటే పెద్ద యూనివర్సిటీ కాబట్టి ఆ కొంతమందిలో ఆ భయం ఉంది. దీన్ని ఎలా అంటే క్షేత్రస్థాయిలో చిన్న చిన్న వ్యక్తులు అంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ చేసే కానీ చదువు మాత్రం బాగా ఉన్నత స్థాయిలో చదువుతున్న కొంతమంది విద్యార్థులు ఉంటారు. వాళ్ళకి మీరేం సజెషన్ ఇస్తారు? మన క్యాంపస్లో జాయిన్ అవ్వాలి అని అంటే బాగా మెరిట్ స్టూడెంట్స్కి, చిన్న చిన్న మధ్యతరగతి స్టూడెంట్స్కి మీరేం సజెషన్ చేస్తారు?
సార్ నెంబర్ వన్, మా ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో రెండు మూడు రకాల తరగతులు ప- పద్ధతిలో స్టూడెంట్స్ వస్తారు సార్. చాలా తెలివైన పిల్లలు, మంచి మార్కులు సంపాదించి హై ర్యాంకింగ్లో వాళ్ళకి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ నుంచి వాళ్ళ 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 గ్రా వాళ్ళ మార్కుని బట్టి స్కాలర్షిప్ మారుతుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చదువు వాళ్ళు ఎటువంటి ఎప్పుడైనా ఉన్నత ఉన్నత ప- ఉన్నత యూనివర్సిటీలో చదవాలంటే there are always a problems because మీకు ఎందుకంటే చదువు రాకుండా మీరు మీరు ఫస్ట్ నుంచి తయారవ్వాలి దాన్ని.
ఇంకోటి ఏంటంటే మన మన లెక్క ప్రకారం మార్కులు వస్తే సరిపోతుంది. మార్కులు కాకుండా వాళ్ళకి ఒక విధమైన అవగాహన రావాలి. ప్రాజెక్ట్ బేస్డ్ ఎడ్యుకేషన్లో ఎలా చేయాలి, మనం మన అనుభవాన్ని మన మన చదువుని అనుభవాన్ని కలిపి మన ప్రాజెక్ట్ బేస్డ్లో ఒక ప్రొడక్ట్ తీసుకురావచ్చే అనుభవం ఉండాలని ఒకటి. ఈ రెండు తప్పించి కలిసిన వ్యక్తికి కుర్రాడు వస్తే ఇక్కడికి he will be more successful. మాది ఫీజులు ఎక్కువని కాదు, ఫీజులు జనరల్గా అన్ని యూనివర్సిటీలకి ఇలాగే ఉంటాయి. సెల్ఫ్ ఫైనాన్సింగ్ యూనివర్సిటీస్ అంటారు ఇవి. అంటే మాకు గవర్నమెంట్ నుంచి మాకు we don't get any grant, so we have to manage the university at the international standard. Students ఇక్కడికి వచ్చాక స్టూడెంట్ కూడా మేము ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తాం. స్టూడెంట్ ఎప్పుడైనా కాన్ఫరెన్స్కి వెళ్ళాలంటే స్టూడెంట్కి మేము we'll give the transport and వండనందుకు చేయనందుకు మేము ఇస్తాం. అది కాకుండా స్టూడెంట్స్ ఏమైనా ప్రొడక్ట్స్ చేస్తే వాళ్ళ వాళ్ళకి పేటెంట్లు మేము పేటెంట్లు మేము రిజిస్టర్ చేయిస్తాం మేము. అది కాకుండా వాళ్ళు పబ్లికేషన్ చేస్తే వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం. అది కాకుండా మరీ ఇంపార్టెంట్గా తెలివైన పిల్లలకి ninety five percent placement record ఉంటుంది మాదికి. ఇప్పుడు వరకు వచ్చిన ఐదేళ్లలో మా రికార్డు వచ్చి లాస్ట్ ఇయర్ మాకు యాభై ఐదు లక్షలు లాస్ట్ హయ్యెస్ట్ ప్యాకేజ్ వచ్చింది. అది కాకుండా మేము మా దాంట్లో చదివిన పిల్లల్ని ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్కి కూడా పెడుతున్నాం. అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ కంట్రీ ఏంటంటే జపాన్ వెళ్తారు మా వాళ్ళు, జపాన్తో మా కొలాబరేషన్స్ ఉన్నాయి. ఇంకొకటేమో జర్మనీ. ఈ రెండిట్లోనూ బాగా పిల్లల ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్ అవుతున్నాయి మా పిల్లలకి. యూనివర్సిటీకి అది కాక రకరకాల I think around twenty twenty five కంట్రీస్లో ఉన్న యూనివర్సిటీలో మాకు ఎంఓఎస్ ఉన్నాయి, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్. సో పిల్లలు ఏమైనా చదివి పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే మేమే వాళ్ళకి సదుపాయం ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు టెస్ట్ రాసేలాగా అక్కడ ఎలా అప్లై చేయాలి అని వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళని ఆ యూనివర్సిటీస్ పంపుతాం అనమాట. ఎవ్రీ ఇయర్ మన దగ్గర నుంచి అరౌండ్ రెండు వందల మంది పిల్లలు ఇక్కడ నుంచి విదేశాల్లో యూనివర్సిటీకి వెళ్తారు. కానీ మేము పంపే యూనివర్సిటీలు కూడా క్యూఎస్ ర్యాంకింగ్ అని ఉంటుంది, వరల్డ్ ర్యాంకింగ్, ఆ టాప్ లెవెల్ యూనివర్సిటీస్కి పంపుతాం మేము జనరల్గా. అది
ఇక్కడ ఇంకొకటి సార్, ఇతర యూనివర్సిటీస్తో పోల్చుకుంటే మన యూనివర్సిటీకి ఉన్న ప్రత్యేకతలు ఏంటి? దాంతోపాటు అడ్మిషన్స్ అనేవి ఎలా జరుగుతాయి అసలు మన దగ్గర?
మా మన ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో అడ్మిషన్ సెంట్రలైజ్ అడ్మిషన్ ప్రాసెస్ అండి. మాకు ఎస్ఆర్ఎం జేఈ అని ఒక టెస్ట్ ఉంది. ఆ టెస్ట్లో మనం అప్లై చేసినప్పుడు మన వాళ్ళు వాళ్ళు ఏ క్యాంపస్, మాకు నాలుగు యూనివర్సిటీలు ఉన్నాయి. ఒకటి ఎస్ఆర్ఎం చెన్నైలో ఒకటి ఉంది, ఎస్ఆర్ఎం హర్యానాలో ఒకటి ఉంది, ఎస్ఆర్ఎం సిక్కింలో ఒకటి ఉంది, ఎస్ఆర్ఎం సిక్కింలో ఒకటి ఉంది, ఒకటేమో ఆంధ్రప్రదేశ్లో ఉంది. వీటన్నిటికీ ఒక సెంట్రలైజ్ టెస్ట్ జరుగుతుంది. ఆ టెస్ట్ వచ్చిన మార్కులను బట్టి మనకు సీట్ అలాట్మెంట్ అవుతుంది. పిల్లలు ఏం చేస్తారంటే first preference of the university ఇస్తారు. ఏ యూనివర్సిటీకి ముందు చెన్నై వెళ్ళాలా ఆంధ్ర వెళ్ళాలా చూసుకుని దాని ప్రకారం దానికి వస్తారు. దాంట్లో మన ఆంధ్రాకి సెలెక్ట్ చేసిన పిల్లల్లో ఆంధ్రాలో మాకు ర్యాంక్ కార్డు తయారవుతుంది, దాని ప్రకారం వాళ్ళకి వస్తాయి అనమాట. అది నెంబర్ వన్. ఇంకోటి ఏంటి గారు, మీరు ఎలా ఎస్ఆర్ఎం మాది research based, student friendly and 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 modern university అండి అది. అది ఒక్క మాటలో చెప్పాలంటే research based, student friendly, modern university.
అయితే ఏంటి సార్, ఇప్పుడు గతంలో అంటే ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ టెక్నాలజీని వాడి ఎలాంటి పరిశోధనలు, విప్లవాత్మకమైన ప- పరిశోధనలు కొన్ని జరిగాయని చెప్పని అని అంటున్నారు. అవి ఏంటి, ఎలాంటివి జరిగాయి, వాటికి పేటెంట్ రైట్స్ ఎలా తీసుకున్నారు, తర్వాత వాటిని వాటికి ఎలా ఏమైనా ఇంకా అడిషనల్ మార్పులు ఏమైనా చేయబోతున్నారా?
మాకు ఇప్పుడు వచ్చి ఐదు వందల ముప్పై ఐదు వందల యాభై పేటెంట్లు మా వాళ్ళు స్టూడెంట్స్ ఫ్యాకల్టీ కలిపి రిజిస్టర్ చేశారు. అదేమో మంచి ఇంపార్టెంట్ పేటెంట్లు ఏంటంటే ఏఐ బేస్డ్ టెక్నాలజీస్ మీద చాలా పేటెంట్లు ఉన్నాయి. అది కాక బ్రెయిన్ ల్యాబ్ రీసెర్చ్ పేటెంట్లు ఉన్నాయి మాకు. అది కాక ఒక ఇండస్ట్రీ కొలాబరేషన్ ప్రా రీసెర్చ్ ప్రాజెక్ట్ ఉన్నాయి. ఒకటేమో తనిష్క్ జ్యువెలరీస్ తోటి మా వాళ్ళు ఒక గోల్డ్, మా faculty gold and silver ornament precious metals తోటి ఒక ప్రాజెక్ట్ పేటెంట్స్ ఉన్నాయి. అది కాకుండా మా అమర్ రాజా సెంటర్ అని మన బ్యాటరీస్, ఆల్టర్నేటివ్ బ్యాటరీస్ అనమాట. అంటే బ్యాటరీస్ మన లిథియం అయాన్తో చేస్తారు, మా వాళ్ళు సోడియంతో చేస్తున్నారు బ్యాటరీస్. ఆ సోడియం అయాన్లో ఒక క్యాథోడ్ యానోడ్ ఉంటాయి. They developed different cathode material where it can sustain the more energy. అంటే ఎక్కువ రోజుల దాకా ఛార్జ్ చేయని అవసరం లేదు. అది కాకుండా ఎక్కువ రోజులు అది ఛార్జ్ చేసిన మనం తొందరగా అయిపోతుంది. ఆ ఆ విషయాల్లో చేసి ఒక రకమైన మెటీరియల్ తయారు చేశారు. అది దానికి కూడా పేటెంట్కి వెళ్ళింది. అలా రకరకాల పేటెంట్లు ఉన్నాయి. ఐదు వందల ముప్పై ఐదు వందల యాభై పేటెంట్స్ ఉన్నాయి అందులో మన దగ్గర. మీరు ఇంకో ప్రశ్న ఏమి అడిగారు మీరు?
అంటే యాక్చువల్గా గతంలో మీరు చేసిన విప్లవ పరిశోధనలు ఇంకా ఇంకా కొత్త పరిశోధనలు అనేవి ఇంకేమేమి ఉన్నాయని, అంటే ఇంకా చేయబోయే ఏమున్నాయి ఫ్యూచర్?
ఇవే ఇవి చేయబోదు సార్. మా అంటే మీరు ప్రశ్న ఉందో లేదో తెలియదు నాకు, చెప్తాను నేను. University has very important plans అండి. University now we want to start a different programs other than people others, that is called emer programs for emerging technologies. అవి ఏం చేశారంటే ఒకటి వచ్చి డిఫెన్స్ ఇంజనీరింగ్ ఒకటి ఒకటి ఇంకోటేమో హెల్త్ ఇంజనీరింగ్ ఒకటి, ఒకటి ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ ఒకటి, ఒకటి సెన్సర్ ఇంజనీరింగ్ ఒకటి, ఒకటి స్పోర్ట్స్ ఇంజనీరింగ్ ఒకటి. మేము ఇంజనీరింగ్ను ఈ సైన్సెస్ కలిపి ఇంజనీరింగ్ తీసుకొచ్చి దాన్ని ఆ డొమైన్ ఎలా డెవలప్ చేసే పద్ధతి మీద మేము గ్రూప్స్ తయారు చేస్తాం. I think we're going to announce those programs. That very unique things we're developing. Other than that we're part of మా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా గుర్తించారు. దానికి మేము వాళ్ళతోటి we're joined hands with state government. ఆ విషయంలో మేము ఏంటంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్వాంటమ్ టెక్నాలజీస్ అని మా యూనివర్సిటీలో ఒకటి స్టార్ట్ చేసాం. దానికి మొన్నే ఒక డీన్ గారిని మన సౌత్ ఆఫ్రికాని తీసుకొస్తున్నాడు. ఒక dean who worked in quantum technologies and he himself worked on quantum computer for last ten years. So ఆయన జాయిన్ అయ్యాక మేము we want to procure our own quantum computer.
ఒకటి స్టేట్ గవర్నమెంట్ క్వాంటమ్ కంప్యూటర్తో మేము కలిసి ఉండడం కాకుండా ఇక్కడ కూడా కొంటే దానివల్ల ఏమవుతుందంటే పిల్లలకి, మన స్టూడెంట్స్కి they will work with the quantum computer on with hand. మా ఫ్యాకల్టీ కూడా దాని మీద కొత్త కొత్త రీసెర్చ్ చేయొచ్చు. అది ఇది మోడర్న్ టెక్నాలజీ ఇది. అది ఒకటి. ఇంకోటి ఏ ఇన్స్టిట్యూట్ అని ఒకటి తయారు ఒకటి పెట్టున్నాం, అది రెండో ఇన్స్టిట్యూట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మా మా ఉద్దేశం ఏంటంటే మా మా ప్రో ఛాన్సలర్ సత్యనారాయణ ఎవరైతే ఫౌండర్ చేసారో ఆయన ఆయన ఉద్దేశం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది మనం not only for computer, should apply to every discipline the life. అందుకని మేము ఒక డీన్ ఒక ఆయన్ని టెక్సాస్ యూనివర్సిటీ తీసుకొస్తున్నాం. ఆయన హెడ్ చేసి ఇప్పుడు ఆయన ఏం చేస్తారంటే మా దగ్గర ఎన్ని కోర్సులు ఉన్నాయో అన్ని కోర్సుల్లోనూ ఏ అప్లికేషన్ తీసుకొస్తారు. Management, literature, economics, history, political science, computers and various sciences అన్నిట్లోనూ క్వాంటమ్ అప్లికేషన్స్ ఆ సిలబస్లో తీసుకురావడం, quantum quantum education, sorry A I education, A I products, A I train training అవి ఆయన చూసుకుంటాడు. థర్డ్ వచ్చి మేము ఇంకోటి అంటే మేము స్టేట్ గవర్నమెంట్తో పాటు మన హైడ్రోజన్ వ్యాలీలో మేము జా చేతులు కలిపాం, గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీలో. దానికి మాది స్టేట్ గవర్నమెంట్ ఒక టాస్క్ ఫోర్స్ తయారు చేశారు. అందులో రీసెర్చ్ సెంటర్గా మన ఎస్ఆర్ఎం యూనివర్సిటీని ఐడెంటిఫై చేశారు. సో మేము we are starting a big hydrogen research institute in our campus. So దానికి మేము దానికి మా మా దానికి సపోర్ట్ మేము మా తరపు మేము ఇస్తాం. అది కాకుండా మేము we will also try to get fund from other funding sources. మేము దానికి సంబంధించిన మన ఫస్ట్ ప్రాజెక్ట్ ఫస్ట్ ఏంటంటే ఏ స్టెప్ కైనా ముందు మొట్టమొదటి సమస్య మొట్టమొదటి అడుగు ఏంటంటే మనకు దానికి అనుగుణమైన రీసెర్చర్స్ని ఫ్యాకల్టీని తీసుకురావాలి. వాళ్ళు రావాలంటే మంచి యూనివర్సిటీ ఉండాలి, లేకపోతే రారు వాళ్ళు. సో మన ఎస్ఆర్ఎంకి పేరు ఉంది కాబట్టి now we are identifying and recruiting the faculty members. దాని తర్వాత ఈ మూడు ఇన్స్టిట్యూట్లు స్టార్ట్ అవుతాయి. ఈ మూడు ఇన్స్టిట్యూట్లు తయారు ఇది path breaking. It will become and Amaravati A P Andhra Pradesh స్టేట్లో Amaravati A P government it become big center for this advance technologies. That type of change you want to bring it, and students also will go out with a greater exposure and experience on these technologies అనమాట. అది
సార్, అంటే విద్యార్థులకి ప్రధానంగా ఒక చదువే కాదు, లేదు పరిశోధనలే కాదు, క్రీడా స్ఫూర్తి కూడా ఉండాలనేది ప్రధాన ధ్యేయం. అయితే దీనికి యూనివర్సిటీ ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది?
మేము క్రీడలు లేకుండా యూనివర్సిటీలు ఉండవండి. మాకు పెద్ద ఒక ఒక పెద్ద cricket cricket ground, football ground ప్రస్తుతం ఉంది. మేము దానికి ఇప్పుడు మేము ఆర్టిఫిషియల్ టర్ఫ్ పెట్టిస్తున్నాం అందు మీద. ఎందుకంటే మన అమరావతిలో మేము ట్రై చేసాం దానికి గ్రాస్ టర్ఫ్ పెట్టాలని, అవ్వట్లేదు అది. అందుకని మేము ఆర్టిఫిషియల్ టర్ఫ్ మేము ఉన్నాం, అది అది ప్లాన్ చేసాం. అది ఆర్టిఫిషియల్ టర్ఫ్ బేస్డ్ స్పోర్ట్స్ తయారు చేయాలని. అది కాకుండా మనం మల్ మల్టీ లెవెల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఒకటి కడుతున్నాం. అది ప్లానింగ్ అయింది, ఇంకా డిజైన్స్ అవుతున్నాయి. అది అయ్యాక ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క స్పోర్ట్స్ అనమాట. బాస్కెట్బాల్ ఒక ఫ్లోర్లో, వాలీబాల్ ఒక ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో స్విమ్మింగ్, అది కాక స్టూడెంట్స్ రిక్రియేషన్ సెంటర్, అవన్నీ కలిపి పెద్ద స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఒకటి కడుతున్నాం ఉంటుంది.
సార్, దీంతో పాటు క్రీడల్లో ఎవరైతే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారో ఈ ప్లేయర్స్కి మీరు ఫైవ్ పర్సెంట్ ఏదైతే గతంలో స్టూడెంట్స్ని ఎవరైతే ఇక్కడ జాయిన్ అయ్యి చదువుకోవాలనుకున్న వాళ్ళకి ఎంతో సమ్ పర్సంటేజ్ అయితే మీరు ప్రొవైడ్ కూడా చేస్తున్నాము అని చెప్పని అన్నారు. అంటే డిస్కౌంట్ కానీ ఇంకా వేరే వాళ్ళకి వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఏదో క్రియేట్ చేస్తామని చెప్పని కూడా గతంలో చెప్పారు. అది ఏంటి అంటే ఎలా ఇవ్వబోతున్నారు?
మాకు రెండు రకాలండి అందులో. ఒకటి ఏంటంటే hundred percent scholarship for the international sports people. మీకు అరౌండ్ యాభై మంది ఉన్నారు మాకు. అందులో లాస్ట్ ఒలింపియన్ మెడలిస్ట్ కూడా ఉన్నారు ఒకళ్ళు ఇద్దరు. అది కాక మన నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ పిల్లలు కూడా ఉన్నారు. ఆర్చరీలోను, బ్యాడ్మింటన్లోను, రన్ అదే ట్రాకింగ్లో, ట్రాక్ దాంట్లో అన్నిలో ఉన్నారు మాకు. అది కాకుండా కొంతమంది నేషనల్ లెవెల్ కబడ్డీ ప్లేయర్స్, ఒక ఒక టీమ్ బేస్డ్ స్పోర్ట్స్ పీపుల్ కూడా తీసుకొచ్చాము మేము. రెండు మూడు టీంలు, ఒకటి కబడ్డీ టీం, ఒకటేమో బ్యాడ్మింటన్ టీం తయారు చేసాం. వాళ్ళు కూడా స్కాలర్షిప్ ఉంది. వాళ్ళ స్కాలర్షిప్పే కాదు, వాళ్ళకి అకామిడేషన్, వాళ్ళ డైట్ ప్లాన్, వాళ్ళ కోచింగ్, వాళ్ళ ఫెసిలిటీస్ మేము ఏర్పాటు చేస్తున్నాం. క్రీడలు లేకుండా యూనివర్సిటీలు ఉండవండి అది. ఎందుకంటే పిల్లలు కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది రీసెర్చ్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఉద్యోగానికి వస్తారు, కొంతమంది ఆడుకునే వాళ్ళు ఉంటారు. అన్ని సదుపాయాలు మనం తయారు చేయాలి. మన పిల్లలు హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి. చాలామంది పిల్లలు వాళ్ళు రీసెర్చ్ చేస్తారు, చదువుతారు, మూడు ఉంటాయి. వాళ్ళు వాళ్ళు చాలా వృద్ధిలో కూడా వస్తారు. వాళ్ళు అటువంటి హోలిస్టిక్ పర్సనాలిటీస్ అంటారు దాని మీద. అది కాకుండా ఇంకోటి ఉంది మాకు, ఒక కల్చరల్ ఫంక్షన్ కూడా ఉంది మాకు. ఇంపార్టెంట్ రెండు మూడు ఫంక్షన్స్ ఉన్నాయి. అందులో కూడా వీళ్ళందరూ డ్యాన్సులు, డీజేలు అండ్ కొంతమంది అయితే very professional dancers and actors are also there. We have different clubs for that. Around ముప్పై ముప్పై క్లబ్స్ ఉన్నాయి మావి. అందులో కొన్నేమో ప్రొఫెషనల్ క్లబ్స్, కొన్నేమో this hobby clubs like music, D singing, dancing, painting, అవన్నీ క్లబ్స్ ఉన్నాయి. అందులో జాయిన్ అవుతారు వీళ్ళు ఈవినింగ్, అందులో డెవలప్ అవుతారు అండి.
సార్, ఇప్పటి వరకు పెద్ద పెద్ద అయితే ఇప్పటి వరకు ప్లేస్మెంట్స్ పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఏ ఏ కంపెనీలు మనకి ప్లేస్మెంట్స్ ఎక్కువ అయ్యారు, ఎంతమంది స్టూడెంట్స్ ప్లేస్మెంట్స్లో సెలెక్ట్ అయ్యారు సార్? అంటే వాళ్ళకి ఎంత ప్యాకేజీలు అనేవి ఎంత ఉన్నాయి?
లాస్ట్ ఇయర్ చెప్తాను మీకు. లాస్ట్ ఇయర్ నూటికి తొంభై ఐదు మంది స్టూడెంట్స్ మాకు ప్లేస్మెంట్స్లోకి వచ్చారు. తొంభై ఐదు పర్సెంట్ పిల్లలకి ప్లేస్మెంట్ వచ్చింది. ఎవరైతే తొంభై ఏడు సరే తొంభై ఏడు మంది. అందులో మా హైయెస్ట్ ప్యాకేజ్ లాస్ట్ ఇయర్ యాభై రెండు లక్షలు. ఓకే, అందులో దగ్గర దగ్గర వంద మంది పైగా జపాన్లో ప్లేస్ చేసాం. కొంతమంది జపా జర్మనీ వెళ్ళారు. అది కాకుండా మా యావరేజ్ పే అంటారు ఒకటి. ఇంకోటి ఏంటంటే హైయెస్ట్ పే ఒకటి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇండికేటర్ మనం చూడవలసింది అంటే యావరేజ్ ఎంత వచ్చింది స్టూడెంట్కి. మా వాళ్ళకి తొంభై తొమ్మిదిన్నర లక్షలు పది లక్షలు యావరేజ్ పే అంటే అంటే మీకు పెద్ద ఇంజనీరింగ్ చూసి చిన్న ఇంజనీరింగ్ ఎంబీబీఏ దగ్గర నుంచి అందరికీ చూస్తే మాకు యావరేజ్ పేమెంట్ వచ్చి nine point eight nine lakh, almost ten lakhs per. That one of the best indicator అంటారు మా మన ప్లేస్మెంట్ దాంట్లో. సో నీకు ఇది చాలా అందుకని పిల్లలకు చాలా ఇష్టం యూనివర్సిటీ. ఎందుకంటే చదువు కొంతమంది చదువుకుని ఉద్యోగం చేసిన వాళ్ళకి ఇది there is return of investment number one. Number two that they get into good companies. Company మీరు నేమ్ ఎనీ గుడ్ కంపెనీ అండి. గూగుల్ నుంచి చూసుకోండి, మైక్రోసాఫ్ట్ చూసుకోండి, అన్ని కంపెనీలు దగ్గర దగ్గర మాకు ఆరు వందల కంపెనీలు విజిట్ అయ్యాయి. ఆరు వందల ఏడు వందల కంపెనీస్, మొత్తం వెయ్యి కంపెనీలు వస్తాయి. ఇంజనీరింగ్ సంబంధించి ఏడు వందల కంపెనీలు ఉంటాయి.
అంటే ప్రధానంగా విదేశీ యూనివర్సిటీస్ ఉన్నాయి సార్. విదేశీ యూనివర్సిటీస్ మన యూనివర్సిటీతో ఎన్ని టైఅప్ అయి ఉన్నాయి సార్? అంటే ఏదైనా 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 విప్లవాత్మకమైన మార్పులు తీసుకోవాలన్నప్పుడు మనం తీసుకోవాల్సిన వాటి కోసం.
మీకు రెండు మూడు యూనివర్సిటీ చెప్తాను సార్. మీకు ఒక C M U Carnegie Mellon University, world's toppest university. దాంతో మన మనం ఎంఓయూ సైన్ చేసాం. వాళ్ళు మనకి artificial intelligence education and training and రీసెర్చ్లో మనకి మనకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వాళ్ళకి మధ్య టైఅప్ అయింది. ఈ టైఅప్కి అనుగుణంగా మేము ఏం చేసామంటే ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ మూడు సంవత్సరాలకి ఇనిషియల్గా మూడు సంవత్సరాల టైఅప్ అది అది long term actually, but initially for three years, then again we'll revise the whole M O U. దానికి అందులో ప్రతి ఆరు నెలలకి ఒక్క మాట నలుగురు ఫ్యాకల్టీ ఇక్కడి నుంచి అక్కడ వెళ్తారు. వీళ్ళు ఆరు నెలలు ఉంటారు అక్కడ. అందులో ఇద్దరు ఫ్యాకల్టీ రీసెర్చ్ ల్యాబ్స్ రీసెర్చ్ ఫ్యాకల్టీతో మా కలిసి ఆరు నెలలు గడుపుతారు. ఇంకో ఇద్దరు అయితే అక్కడ టీచింగ్, అక్కడ చదివించే విధానము, వాళ్ళ సిలబస్, వాళ్ళ కేస్ స్టడీస్, వాళ్ళ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అవి చూసి వాళ్ళు నోట్ చేసుకుని వస్తారన్నమాట. ఈ నలుగురు వచ్చి ఇక్కడ ఇక్కడ జరిగే మన ఎడ్యుకేషన్కి ఏ Carnegie C M U university, Carnegie Mellon university ఎస్ఆర్ఎంతో join కలిగి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారన్నమాట ఎలా ఎస్టాబ్లిష్ చేయాలో. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ వెళ్ళింది, వాళ్ళు ఒక పది రోజుల్లో రాబోతున్నారు. ఇంకో రెండో బ్యాచ్ని మేము తయారు చేసాం. అందులో వెళ్ళే ఫ్యాకల్టీని కూడా మేము ట్రాన్స్పరెంట్ మెకానిజంలో సెలెక్ట్ చేస్తాం. అంటే మేము దానికి కాల్ వస్తుంది ఫ్యాకల్టీకి, ఏ ఫ్యాకల్టీని అప్లై చేయొచ్చు, వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఒక ప్యానల్ చేసి అందులో నలుగురు పంపుతాం అనమాట. వాళ్ళకి అయ్యే ఖర్చులన్నీ మనమే భరిస్తాం. అండ్ యూనివర్సిటీ ఫ్రీ అక్కడ కార్నెగీ మెలన్లో. వాళ్ళు అదే ఎడ్యుకేషన్ వీళ్ళు వెళ్ళాలంటే, మనం ఎవరైనా వెళ్ళి చదవాలంటే దగ్గర దగ్గర ఒక్కొక్క కోర్సుకి ఆరు నెలల కోర్సుకి పదిహేను ఇరవై ముప్పై లక్షలు అవుతుంది. అది మనకి సిఎంయూలో వెళ్ళడమే గొప్ప విషయం, కానీ మనకు లక్కీగా అది ఎంఓయూ అయిన మూలం అలాగైంది. ఇంకోటి యూనివర్సిటీ బర్క్లీతో ఇంకో కొలాబరేషన్ ఉంది, అది అనదర్ బిగ్ యూనివర్సిటీ. అందులో మన ఎంటర్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇన్నోవేషన్స్ మీద మన కొలాబరేషన్ అయింది. మన మన స్టూడెంట్స్ వెళ్ళి అక్కడికి వెళ్తారు, వెళ్ళి చూసి వస్తారు. ఇప్పుడు ఆరుగురు ఏడు స్టూడెంట్స్ సెలెక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనల్ని ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఎవరన్నా కొంచెం ప్రొడక్ట్స్ అవి తయారు చేస్తే వాళ్ళని ఎలా వెంచర్స్ దగ్గర తీసుకెళ్ళాలో మాకు ట్రైనింగ్ ఉంది, ఒక డైరెక్టరేట్ ఉంది, దానికి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అన్నమాట. అది సెకండ్ యూనివర్సిటీ. ఇంకోటి కొలంబియా యూనివర్సిటీలో మేము అవన్నీ top level universities. Columbia university మా ఫైనాన్షియల్ టెక్నాలజీ మీద collaboration, school of public health పెట్టడం దానికి కొలాబరేషను, దాని మీద కొలాబరేషన్ అనమాట. ఇంకోటి ఏమో హార్వర్డ్తో మేము ఇంకా అవ్వలేదు, మాట్లాడుతున్నాం. అది అదైతే మాకు హార్వర్డ్ మాకు మెడికల్ స్కూల్ వచ్చాక హార్వర్డ్ మెడికల్ ఎడ్యుకేషన్కి మనకి కొలాబరేషన్ ఆల్రెడీ చెన్నైలో ఉంది, అటువంటిది మనం ఇక్కడ తీసుకురావాలని. సో ఇవన్నీ పెద్ద పెద్ద యూనివర్సిటీస్, వాళ్ళు వాళ్ళు చెప్పే వాళ్ళు చేసే రీసెర్చ్, వాళ్ళు చదివే వాళ్ళ ఎడ్యుకేషన్ మనం ఇక్కడ తీసుకొస్తే మన డెఫినెట్లీ మన university will compete with international యూనివర్సిటీస్ అనమాట.
అయితే రాష్ట్ర ప్రభుత్వం సహకారం కూడా పెద్ద ఎత్తున ఉంది ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి. అయితే దీంట్లో ఇందులో భాగంగానే ల్యాండ్ అలాట్ చేయటం కానీ మీ ఎక్స్పాన్షన్ మరో ప్రాజెక్టుకి కూడా మీరు ఎక్స్పాన్షన్కి వెళ్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అది ఏంటి సార్, ఎప్పటిలోపు అది కార్యాచరణలోకి రాబోతుంది?
సార్, ఎస్ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా మనం స్టేట్ యూనివర్సిటీ కట్టడం చాలా కష్టం సార్. అది వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ సహకారం ఉంది, అందులో ఏ అనుమానం లేదు. ఇంకో ప్రాజెక్ట్ అంటే అదే హండ్రెడ్ వేరే హండ్రెడ్ ఎకర్ ప్రాజెక్ట్ ఉంది సార్, అదే ప్రాజెక్ట్ కొత్త ప్రాజెక్ట్, అందులో మెడికల్ కాలేజ్, డెంటల్ కాలేజ్ అవన్నీ హెల్త్ సైన్సెస్ అన్ని పెట్టేదే పెద్ద ప్రాజెక్ట్. దానికి మన స్టేట్ గవర్నమెంట్ సహాయం చాలా కావాలి మనకి. అండ్ అది వచ్చాక మనకి ఇంకో మనం ఇంకా ముందుకు వెళ్తాం వాటిని తొందరగా. ఇంకా ఇంకా అసలైన విషయం ఏంటంటే only one one issue is here I think now state government is trying very their level best to bring big commu that connectivity పెంచడం చూస్తున్నారు. అదే రోడ్లు అవి I think March దాకా అయిపోతుంది. అప్పటిదాకా మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది పిల్లలకి రానందుకు, పను తల్లిదండ్రులకి. అది అయిపోయాక మాకు చాలా సదుపాయం వస్తుంది. దానికోసం మేము అందరూ అందరితో పాటు మేము వెయిట్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే now they are developing the the whole Amaravati. Then peop మన చుట్టుపక్కల అందరూ జనాలు వచ్చి ఉంటే అప్పటికి ఒక నిండుగా ఉంటుంది, మన యూనివర్సిటీ కూడా పేరు వస్తుంది. వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు కూడా చాలామంది బతుకుతారు మన ఇండైరెక్ట్గా డైరెక్ట్గాను. అది కూడా మన అభివృద్ధికి, అమరావతి అభివృద్ధికి, అసలు మన ఫైనాన్షియల్ డెవలప్మెంట్కి ఈ స్టేట్మెంట్ గవర్నమెంట్ మన యూనివర్సిటీ కూడా పా ఒక పాత్ర వహిస్తుంది. అది కాకుండా స్టేట్ గవర్నమెంట్ తరఫున మాకు there no lot of support for us to make it because it's one of the landmark university where many times మన నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అని, లోకేష్ గారు కానీ, అందరు నారాయణ కానీ, అందరు minister they talk about S R M university because we became a landmark university what about as per their dream more than what they thought. Then we brought that and we want to make it very big. I think we want to make whole Andhra proud of S R M University.
Right, ఇది పరి ప్రస్తుతం మనతో అయితే S R M university V C vice chancellor Satish Kumar గారు అయితే మనతో చెప్తున్న విషయం. ప్రధానంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో విద్యార్థులు విద్యా బోధనలతో పాటు అదేవిధంగా సాంకేతికంగా పరిజ్ఞానంతో పాటు అదేవిధంగా క్రీడా స్ఫూర్తిని కూడా నింపే విధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉంటుంది. దీంతోపాటు మరింత ఉన్నత శిఖరాలకు అందేందుకు విద్యార్థులకు కావలసిన నైపుణ్యతను మరింతగా అభివృద్ధి చేసే దిశగా అయితే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ముందుకు వెళుతున్న వెళ్ళబోతున్న వెళుతుందంటూ కూడా ఆయన అయితే స్పష్టం చేశారు. కెమెరామెన్ జీవన్తో Srihari, prime nine, S R M university నుంచి.